ఆరవ అధ్యాయం చివరి శ్లోకంలో యోగినామపి సర్వేషాం మద్గతే నాంతరాత్మన శ్రద్ధావాన్ భజతే యో మాం సమేయుక్త తమో మతః అని చెప్పాడు. యోగులందరిలోకెల్లా గొప్పవాడైనటువంటి వాడు ఎవడంటే మద్గతేన అంతరాత్మన, మద్గతే వాడి యొక్క అంతరాత్మలో నేనే గతిగా ఉన్నాడు ఒకడికి, వాడు యోగి. అంటే వాడి యొక్క వాడి యొక్క భావన ఏంటి? వాడి అంత అంత అంతరాత్మలో భగవంతుడు తప్ప నాకు ఇంక వేరే ఆశ్రయం ఏం అవసరం లేదు అని దృఢమైపోయినాడు. అట్లాంటి వాడికి ఇప్పుడు భగవంతుడు బయట ఉండేటివి ఏమన్నా ఇవ్వాలనా, లేదా భగవంతుని తత్వాన్ని ఇవ్వాలనా? కాబట్టి ఏడవ అధ్యాయం మొదలు పెడతానే, అందుకే భగవంతుడు మొదలు పెట్టాడు. ఏడవ అధ్యాయం విజ్ఞాన యోగం మొదలు పెడతానే మయ్యాసక్త మనః పార్థ యోగం యుంజన్ మదాశ్రయ. అంటే వాడు ఎట్లున్నాడు? వాడు యోగి. ఆ యోగికి మద్గతే నాంతరాత్మన ఉన్నాడు అతను. మయ్యాసక్త మనః పార్థ యోగం యుంజన్ మదాశ్రయ. చూడండి, అతని ఆశ్రయము నేనే ఉన్నాడు, అతనికి కావాల్సింది కూడా నేనే అయి ఉన్నాను. అట్లాంటి వాడికి నేనేం చేయాలి? వాడికి నేను నన్ను గురించి నేను ఇవ్వాలి వాడికి, అంటే నా తత్వాన్ని నేను వాడికి చెప్పాలి. అసంశయం సమగ్రం మాం యథాజ్ఞాస్యసి తత్ శృణు. నా గురించి నేను ఇప్పుడు నీకు అసంశయం సమగ్రం మాం, నీకు సంశయమే లేకుండా సమగ్రంగా నా గురించి చాలా స్పష్టంగా నీకు నేను చెప్తాను అని చెప్పి భగవంతుడు చెప్పడం ప్రారంభించాడు. ఆ చెప్పడం ప్రారంభిస్తూ పరాప్రకృతి అపరాప్రకృతిని గురించి చెప్పి పరా అపరా ప్రకృతులుగా ఉన్నది నేనే, నా విభూతే అని చెప్పడం ప్రారంభించాడు. అంటే ఏడవ అధ్యాయం మొదలుపెట్టి పన్నెండవ అధ్యాయం వరకు ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో అంతవరకు తన యొక్క తత్వాన్ని చాలా స్పష్టంగా చూపించాడు. ఆరవ అధ్యాయం వరకు ఈ ఈ జీవుడిగా ఉండేటువంటి వాడు ఎలా ఉండాలి, ఏం చేయాలి, వాడు ఎలా తెలుసుకోవాలి అనే దాని గురించి అక్కడ ఆరవ అధ్యాయం వరకు చెప్పడం జరిగింది. ఏడవ అధ్యాయంతో మొదలుపెట్టి ఏడవ అధ్యాయంలో మొదలు పెట్టినప్పుడే చెప్పేశాడు. మీరే చెప్పారుగా, మత్త పరతరం నాణ్యత కించిదస్తేనే, దానిని వివరించాడు. ఇప్పుడు ఇంకా అంటే పరాప్రకృతి అపరాప్రకృతులు అనేటువంటి ఇలా ఉంటాయి అని చెప్పి వివరించి దాన్ని చాలా స్పష్టంగా పన్నెండవ అధ్యాయం వరకు తీసుకొస్తాడు.
పదవ అధ్యాయం చివరిలో అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టవ్యాహమిదం కృష్ణం ఏకాంశేన స్థితో జగత్ అన్నాడు. ఒకే అంశంలో ఇవన్నీ ఉన్నాయని చెప్పాడు. ఒకే అంశంలో ఉన్నాయా, అట్లయితే నేను దాన్ని చూడొచ్చునా అని అడిగాడు. ఎందుకు చూడకూడదు నైనా? చూడొచ్చు, బ్రహ్మాండంగా చూడొచ్చు. కాకపోతే నీ దృష్టితో నువ్వు చూడలేవు. నేను దివ్యం దదామి తే చక్షు అని భగవంతుడు దివ్య దృష్టిని ప్రసాదిస్తానన్నాడు. అంటే దివ్య దృష్టిని ప్రసాదిస్తానంటే దివ్య దృష్టిని నీకు చేత్తో ఇట్లా ఇచ్చినామని అట్లా కాదు. జ్ఞాన దృష్టిని అంటే నీ యొక్క వివేక వివేకమును నువ్వు తెలుసుకొని వివేకాన్ని చెప్పడం ప్రారంభించాడు. అంటే నీ అంతట నువ్వే గ్రహించు చూచుట అంటే నీ నీ యొక్క భావనతో ఏ ఇంతవరకు బూజు పట్టినటువంటి మతవాదము, బూజు పట్టినటువంటి సంస్కారాలు, బూజు పట్టిన వాసనలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, ఇంతవరకు ఏవైతే ఇదే సత్యమని నమ్మినాడో వాటన్నింటినీ శాస్త్ర దృష్టితో వీటన్నింటిని వారగా పెట్టి శాస్త్రం ఏం చెప్తా ఉంది, శాస్త్రం యొక్క ప్రభావం ఏమిటి అనే దాన్ని ఇప్పుడు పట్టుకొని ఇప్పుడు చూస్తున్నాడు. అదే దివ్య దృష్టి అంటే. ఇంక వేరే ఏం దివ్య దృష్టి అంటే మూడో ఏడేదో ఒకటి వచ్చేస్తుందని చూస్తాం, అట్లంతా కాదు. అట్లా తీసుకోకూడదు. అట్లా తీసుకుంటారు మనోళ్ళు. అది మత దృష్టి, మత దృష్టి అది నిజమైనది కాదు, పురాణ దృష్టి. ఇది వేదాంత దృష్టి. కాబట్టి వేదాంత దృష్టిలోకి రావాలా మనం. వేదాంత దృష్టిలోకి వచ్చి ఇక్కడ దీన్ని చాలా స్పష్టంగా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇలా తెలుసుకోవాలని భగవంతుడు ఏం చేస్తున్నాడు, చిన్నగా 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 ఆ బుద్ధికి చూపిస్తూ చూపిస్తూ వస్తున్నాడు. మత్త పరతరం నాణ్యమని దానిని విశదీకరిస్తూ ఏ విధంగా ఏ విధంగా అంతా నేను అనే దాన్ని చూపిస్తూ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దో పలానా పలానా వాటిలో అన్నింటిలో నేనే అని చెప్తున్నాడు. ఆ దాన్ని చెప్తూ ఇప్పుడు ఏం చేశాడు, జాహ్నవి శ్రోతసామస్మి జాహ్నవి. జాహ్నవి అనేటువంటిది జహ్ను మహర్షి అని ఒకరున్నారు. జహ్ను మహర్షి జహ్ను మహర్షి ఇది పురాణ కథ. సాగరుడు, సముద్రుడు వీళ్ళున్నారు చూడండి. సగర చక్రవర్తి అనేటువంటి ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన వాళ్ళు యజ్ఞములు చేస్తూ ఉంటే నూరు యజ్ఞాలు చేస్తే ఇంద్రపదవి వస్తుంది అనేటువంటిది ఒకటి ఉంటుంది.
ఆ ఈయన తొంభై తొమ్మిది యజ్ఞాలు చేయగా తొమ్మిది వంద వందో యజ్ఞం చేస్తూ ఉంటే ఈ నూరు యజ్ఞాలు చేస్తే కన్నా ఈయనకు ఇంద్ర పదవి ఇవ్వాల్సి వస్తుందని ఇంద్రుడు ఆ అశ్వమేధ యాగం చేసేటప్పుడు ఆ అశ్వాన్ని తీసుకుని వెళ్ళి పాతాళ లోకంలో జహ్ను మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటే ఆ పాతాళ లోకంలో ఈ యొక్క అశ్వాన్ని అక్కడ పెట్టేశాడు. ఈ అశ్వమేధ యాగం నిలిచిపోయింది. ఈ యాగం ప్రారంభించి సక్రమంగా చేయకపోతే అది ఈ యజమానికి దోషం వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఏం జరిగింది, ఆ అశ్వాన్ని వెతకడం ప్రారంభించారు. వాళ్ళకున్నటువంటి కుమారులందరూ కూడా అంతా భూలోకమంతా వెతికేశారు, ఎక్కడ కనిపించలేదు. ఇంకా అప్పుడు ఏం చేశారంటే దాన్ని వెతుకుతూ వెతుకుతూ భూమిని కూడా తవ్వడం ప్రారంభించారు. తవ్వడం ప్రారంభించి ఇంకా అక్కడి నుంచి తవ్వుతూ పోతే ఎక్కడో పాతాళ లోకంలో ఆ జహ్ను మహర్షి ఒకానొక ప్రదేశంలో తపస్సు చేసుకుంటూ ఉంటే ఆ జహ్ను మహర్షి యొక్క ఆశ్రమం చుట్టుపక్కల ఎక్కడ ఉండే ప్రదేశంలో ఈ ఆశ్రమం కనిపిస్తుంది. అక్కడ వాళ్ళందరికీ చాలా కోపం వచ్చి చాలా కోపం వచ్చి ఆ జహ్ను మహర్షిని ఈ అశ్వాన్ని ఈయనే అపహరించినాడని భావించి ఆయన పైకి దండెత్తిపోతారు. అప్పుడు జహ్ను మహర్షి వీళ్ళు ఎందుకు నా పైన ఊరికి అనవసరంగా కోపంతో వస్తున్నారని, నాయన ఏమీ లేదు అని చెప్తూ ఉంటే కూడా వాళ్ళు వినకుండా జహ్ను మహర్షి పైన దండెత్తడానికి వెళ్ళినప్పుడు జహ్ను మహర్షి యొక్క కోపానికి వీళ్ళందరూ కూడా కాలి భస్మమైపోయి బూడిదైపోతారు. ఇంకా వాళ్ళను ఇంకా అంతే, వాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళను తిరిగి పునర్జీవితులు చేయడానికో లేదా వాళ్ళు స్వర్గలోకానికి పంపించడానికో ఆ గంగామాతను రప్పించడానికి మళ్ళీ పెద్ద తపస్సు చేయడం, దాంట్లో భగీరథుడు రావడం, ఆ గంగామాతను అక్కడి నుంచి ప్రార్థించి తెప్పించడం, ఆ గంగామాతను ఇట్లా ప్రవహించేటట్లు చేయడం ఆయన చేస్తాడు. ఎవరు? భగీరథుడు చేస్తాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ గంగా ప్రవహిస్తూ వచ్చి ఈ ఈ భస్మాల పైన అన్నింటిపైన వచ్చి ఈ ఆశ్రమాన్ని కూడా ముంచేసే పరిస్థితి వచ్చింది. అప్పుడు జహ్ను మహర్షి ఏం చేస్తాడు, ఆ గంగా స్వరూపాన్ని కేశవాయ స్వాహాన్ని మొత్తం తాగేస్తాడు. కేశవాయ స్వాహాన్ని గంగను తీసుకుంటే లోపలికి మింగేశాడు. ఆహా, ఈ దీనిపైన ఇంకా ఈ బూడిద పైన వాళ్ళ యొక్క దానిపైన ఇంకా రాలేదండి. ఆ లోపలనే ఈ జహ్ను మహర్షి గంగామాతను తను స్వాహా చేసేసాడు. అప్పుడు భగీరథుడు మళ్ళీ ఆ జహ్ను మహర్షిని ప్రార్థిస్తాడు. ఇంతవరకు నేను మొదట నారాయణ ప్రార్థించినాను, తర్వాత పరమేశ్వరుని ప్రార్థించినాను, ఎట్లాగో అనుగ్రహించి గంగామాతను పైనుంచి తెప్పిస్తే ఇప్పుడు వచ్చేటప్పటికి ఆ గంగామాతని మళ్ళీ ఈయన మింగేశాడు. మళ్ళీ ఇప్పుడు ఈయన మళ్ళీ ప్రార్థన చేస్తాడు. మహాత్మా, వాళ్ళందరూ తెలియక పొరపాటు చేసి తమరి కోపానికి గురి అయి వాళ్ళందరూ ఇలా బూడిద కుప్పలుగా పడున్నారు, వాళ్లకు స్వర్గలోక ప్రాప్తి కలిగించడానికి నేను ఇలా చేశానని చెప్పి ప్రార్థిస్తే, నేను ఇలా తాగేసిన దాన్ని మళ్ళా నేను ఇలా ఇస్తే బాగుండదయ్యా, ఇలా ఇస్తే అది ఎంగిలవుతుంది, పోనీ కింద రూపంగా ఇస్తామంటే అది పనికిరాంది, అపవిత్రమవుతుంది అని చెప్పి నోటిలోనూ ఇవ్వకుండా, కింద రంధ్రంలో గుండా ఇవ్వకుండా చెవిలో నుండి ఇస్తాడు. ఆయన చెవిలో నుండి ఆ గంగామాతను విడిచిపెడతాడు. జహ్ను మహర్షి యొక్క చెవిలో నుండి వచ్చింది కాబట్టి ఇప్పుడు గంగామాతకు పేరు జాహ్నవి, జాహ్నవి అయింది. అందుకని గంగామాత అక్కడ నారాయణుని పాదముల యొద్ద ఉన్నప్పుడు పరమ పవిత్రంగా ఉంది. సదాశివుని దగ్గరకు వచ్చినప్పుడు సదాశివుని యొక్క జటాజూటంలో ఉండి పరమ పవిత్రంగానే ఉంది. అక్కడి నుంచి వచ్చి అంటే మీ ఇంకా పరమ పవిత్రమైంది. అక్కడి నుంచి వచ్చి ఇప్పుడు ఈ జ్ఞాని జ్ఞాని అయినటువంటి జహ్ను మహర్షి యొక్క లోపలికి వెళ్ళి వారి నుండి మరీ చెవుల నుండి వచ్చింది. అంటే ఇప్పుడు ఏమైంది? మరింత పవిత్రమైనటువంటి గంగా స్వరూపం. అంటే చూడండి, అక్కడ నారాయణ చరణము నుండి వచ్చి పరమేశ్వరుని యొక్క జటాజుటం నుండి వచ్చి పరమ పవిత్రమై అటువంటి వచ్చినటువంటి గంగ ఇప్పుడు జహ్ను మహర్షి యొక్క స్పర్శ చేత వారి యొక్క చెవుల నుండి వచ్చింది కాబట్టి, అంటే జ్ఞాని యొక్క స్పర్శతో బయట వచ్చింది కాబట్టి అత్యంత పరమ పవిత్రమైనదని ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. నమే భక్త ప్రణశ్యతి క్షిప్రం భవతి ధర్మాత్మ శశ్వచ్ఛాంతిం నగచ్చతి కౌంతేయ ప్రతిజానైహి నమే భక్త ప్రణశ్యతి అన్నాడు భగవంతుడు. నా భక్తుడు చెడిపోడు, నా భక్తుడు చెడిపోడని భగవంతుడే చెప్పినాడు అనుకోండి. భగవంతుడే చెప్తే ఏమవుతుందంటే తన తనను గురించి తనే చెప్పుకున్నట్లవుతుంది. ఇప్పుడు మీ గురించి మీ పక్కలో ఉండే వాళ్ళు చెప్తే బాగుంటుందా, లేదా మీ గురించి మీరే చెప్పుకుంటే బాగుంటుందా చెప్పండి? మీ గురించి మీరు మీ గురించి మీరు చెప్పాలా, మీ పక్కలో ఉండే వాళ్ళు చెప్పాలనా?
పక్కన పక్కన వాళ్ళు.
పక్కన వాళ్ళు చెప్తే దానికి గౌరవము మర్యాద కొంచెం గొప్పగా ఉంటుంది. కానీ మనోళ్ళు ఏం చేస్తారు తెలిసిన, పక్కోళ్ళు చెప్పేదానికి ప్రయత్నం చేసేదానికి కూడా వీళ్ళు అవకాశం ఇవ్వరు. వీని గురించి వీడే చెప్పుకుంటాడు.
దీన్ని దంభో దర్పోభిమానస్య అని భగవంతుడు ఏం చేశాడంటే ఆసురి సంపద కింద వేసేసాడు. అంటే రాక్షసులు అలా చేస్తారని చెప్పాడు. కాబట్టి భగవంతుడు ఆ లెక్కలేక వస్తాడా? భగవంతుడు ఆ లెక్కలేక రాడు. అందుకని ఏం చేశాడు, కౌంతేయ, హే కౌంతేయ, హే కుంతిపుత్ర, నువ్వు చెప్పు, నువ్వు చెప్పని అన్నాడు. అంటే అర్జునుడు చెప్తాడనమాట. నమే భక్త ప్రణశ్యతి అంటే భగవంతుని యొక్క భక్తుడు చెడిపోడని అర్జునుడు ప్రతిజ్ఞ చేసి చెప్తాడు. అర్జునుడిని పవి ప్రతిజ్ఞ చేసి చెప్పవయ్యా అని అన్నాడు. అంటే భగవంతుని నమ్ముకొని నేను చూడు, నేను అర్జునుడే సాక్ష్యం, నేను చెడిపోలేదు. అదేవిధంగానే ఇతనికి ఆ భావన కలిగించుట కొరకు, ఎవరికి, ఈ అవిద్యా దోషముతో నిండి ఉన్నటువంటి వాడికి ఆ దోషము తొలగించుట కొరకు భగవంతుడు ఈ భావనతో చెప్పుచున్నాడు. అంటే అక్కడ జ్ఞాని యొక్క ప్రభావము చేత భగవంతుని గురించి చెప్పగా వేరే వాళ్ళందరూ చాలా స్పష్టంగా తెలుసుకుంటారు. అదేవిధంగానే జహ్ను మహర్షి యొక్క స్పర్శ చేత వచ్చినటువంటి గంగామాత పరమ పవిత్రమైనదని ఇక్కడ మనకు అక్కడ ఒక పోలిక అలా చెప్తూ పరమ పవిత్రమైనటువంటిది అని వాళ్ళ దృష్టిలో చెప్పడం, జ్ఞాని దృష్టిలో కాదు. జ్ఞాని దృష్టిలో అంత సమానమే. చూడండి విభూతి ఎట్లా ఉందో. జ్ఞాన దృష్టికి పోయేటప్పుడు వేరే, ఇక్కడ విభూతి అన్నప్పుడు భక్తి, భక్తి భావన కలుగుట. భక్తి అంటే హృదయపూర్వకంగా హృదయములో ద్రవించుట, ఆ హృదయం అనేటువంటిది భగవద్భావాన్ని పొంది అలాగ నిశ్చేష్టులైపోవుట, అది భక్తి. కానీ భక్తి అంటే బొట్లు ఇంత పొడుగు పెట్టేసి భజనలు చేస్తే భక్తి కాదు, ఇది మూఢ భక్తి అని చెప్పడం జరుగుతుంది. సరే, ఇక్కడికి ఈ శ్లోకం పూర్తయింది. తర్వాత ముప్పై రెండవ శ్లోకాన్ని మనం రేపు కంటిన్యూ చేద్దాం. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే అడగవచ్చు. సరే. ఓ ఓ ఓం అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ.
ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం.
నమస్తే.
హరి ఓం హరి ఓం హరి ఓం మా ఓం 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 హరి ఓం హరి ఓం హరి ఓం ఓం.
హరి ఓం స్వామి. స్వామి.